హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ ఏంటి ఇక్కడ కూర్చున్నా అనుకుంటున్నారు కదా, చాలా మంది అయితే అడుగుతున్నారు అనమాట, స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టండి అక్క అనేసి అయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారు. కాకపోతే నాకు ఇంకా స్టిచ్చింగ్ ఇంకా అవి ఆ వీడియోస్ అన్నీ చేయాలంటే కొంచెం కుదరట్లేదు, ఇంకా ఫోన్ స్టోరేజ్ కూడా సరిపోవట్లేదు అనమాట. అందుకనే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు, మెయిన్గా టైం ఉండట్లేదు అనమాట, స్టిచ్చింగ్ చేస్తున్నాం. కానీ ఈ బ్లౌజ్ వచ్చేసి నేను కట్ వర్క్ అయితే ఇట్లా స్టిచ్ చేసినాను చూడండి. ఈ కట్ వర్క్ డిజైన్స్ కూడా చాలా రోజుల నుంచి అయితే అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను, స్టిచ్చింగ్ చేసింది కానీ కటింగ్ చేసింది కానీ ఇంకా నాకు అవ్వట్లేదు. కాకపోతే ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎట్లా స్టిచ్ చేసినాను, ఎలా మెజర్మెంట్ తీసుకున్నాను అనేసి ఈ వీడియోలో అయితే క్లారిటీగా చెప్పినాను అనమాట. క్లారిటీగా చూడండి, మీకు తెలియని వాళ్ళకైతే చాలా ఈజీగా అర్థమైపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చినాయి కర్వ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో కూడా తెలియని వాళ్ళకి కూడా షేర్ చేయండి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే నేను ఒక మాట అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మిషన్ వచ్చేసి కొంచెం చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. నేను జాక్ మిషన్ తీసుకోవాలనుకుంటున్నాను. మీ దగ్గర జాక్ మిషన్ ఉంది అనుకుంటే, దానికి ఏం ప్రాబ్లమ్స్ రావు అనుకుంటే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా నేను కూడా ఒక వన్ మంత్ టూ మంత్స్లో అయితే నేను తీసుకోవాలి అనుకుంటున్నాను అనమాట. ఇంకా నాకు ఒక సజెషన్ అయితే చేయండి, మీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా ఆ మిషన్ పైన. అట్లా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఈ వీడియోలో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఎలా వచ్చిందో.
ఇంకా ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ కటింగ్ వచ్చేసి అయితే ప్రిన్సెస్ కటింగ్ అండి. ఇంకా బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. నేను నెక్ కట్ చేయకుండా బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. అండ్ ఇంకా ఫ్యూజింగ్ పేపర్కి వచ్చేసరికి మనం ఫస్ట్ నెక్ ఎంత లెంత్ తీసుకున్నామో అంత లెంత్ అయితే తీసుకోవాలి మన మెజర్మెంట్స్ కోసము. ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. కిందికి కూడా అలాగే ఒక టూ త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని ఇట్లా నాలుగు మూలలుగా కట్ చేసుకోవాలన్నమాట ఫ్యూజింగ్ పేపర్ని. చూడండి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా నెక్ విషయానికి వస్తే అయితే మనం బ్యాక్ లెంత్ ఎంత పెట్టుకుంటామో ten inches or eleven inches ఎంత పెడితే అంత డీప్ అయితే తీసుకోవాలన్నమాట. ఒక మార్క్ చేసుకోవాలి అక్కడ వరకు. ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచుతోనే ఒక మార్క్ చేసుకోవాలి. అది ఎందుకో చెప్తాను. ఇక్కడ వెడల్పు వచ్చేసి నేను టూ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను చూడండి. పైన నెక్ వచ్చేసి షోల్డర్ పైన, కింది నెక్కు వచ్చేసరికి మనం డీప్ కొంచెం ఎక్కువ బ్రాడ్గా కావాలి, కింద ఎక్కువ కావాలి అనుకుంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకొని పైన టూ అండ్ హాఫ్ అయితే కింద టూ పాయింట్ సెవెంటీ ఫైవ్ అయితే పెట్టుకోవాలన్నమాట. అప్పుడు కొంచెం వెడల్పుగా అయితే వస్తుంది. ఇక్కడ పైనుంచి కిందికి ఒక స్ట్రైట్ లైన్ అయితే ఇట్లా డ్రా చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ షేప్ తిప్పుతూ ఇట్లా అయితే డ్రా చేసుకోవాలి చూడండి. ఈ నెక్ డ్రా చేసేటప్పుడు మనకు ఫైనల్గా మనం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎంత అయితే వస్తుందో అంతే గీసుకోవాలన్నమాట, ఎక్కువ బ్రాడ్ చేయకుండా. ఎందుకంటే ఫైనల్గా స్టిచ్చింగ్ అయ్యేది ఈ ఫ్యూజింగ్ పేపర్తోనే. కాకపోతే ఇది మనం నెక్ కట్ చేసేటప్పుడు అటు ఇటు జరుగుతుంది అనేసి అయితే నేను ఇట్లా పిన్స్ పిన్స్ ఇట్లా పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను హాఫ్ హాఫ్ ఇంచుతోనైతే ఒక్కొక్క మార్క్ చేస్తున్నాను అనమాట. అది ఎందుకు చేస్తున్నానో చెప్తాను. మొత్తం నెక్ చుట్టూ ఇట్లా హాఫ్ హాఫ్ ఇంచుతోనైతే మనం మార్క్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఒక లైన్ లాగా అయితే గీసుకోవాలి దాన్ని.
ఇట్లా గీసుకుంటే ఏంటి అంటే మన కర్వ్స్ అనేటివి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకా బ్యాక్ నెక్కి కర్వ్స్ గీయడానికి అయితే ఒక చిన్న క్యాప్ని అయితే తీసుకున్నానండి. చిన్న బాక్స్ మూత అనమాట. అది చాలా బాగుంది కదా డిజైన్. ఇంకా హాఫ్ హాఫ్ నెక్ అయితే చేసినాం కదా, ఫస్ట్ హాఫ్ నెక్ దగ్గర ఇట్లా మార్క్ చేసుకోవాలన్నమాట. మనకు అప్పుడైతేనే కరెక్ట్గా వస్తుంది డిజైన్ అనేది. ఇంకా అట్లా సేమ్ అలాగే అదే విధంగా హాఫ్ హాఫ్ చేస్తూ ఇక్కడ లైన్ అయితే గీసినాం కదా, ఆ లైన్కి టచ్ అవుతూ సేమ్ కర్వ్స్ అన్నీ నెక్ పై వరకు అయితే కట్ చే డ్రా చేయాలన్నమాట. సేమ్ అదే విధంగా డ్రా చేస్తే మనకు కర్వ్స్ అనేటివి కరెక్ట్గా కరెక్ట్ సైజులో వస్తాయి అన్నమాట. చూడండి, నెక్ పై వరకు ఇట్లా గీస్తూ వచ్చిన తర్వాత ఇక్కడ ఇప్పుడు ఇది మిగిలింది కదా, మనకు పైన స్టిచ్చింగ్ కోసము ఇట్లా చేస్తూ ఈ పై వరకు ఇది సగం వదులుకోవాలన్నమాట. అది వదులుకుంటే మనకు స్టిచ్చింగ్ దగ్గర ప్రాబ్లం రాదు, ఎగుడు దిగుడుగా కాకుండా వస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా మనకు అదే ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు పైన మార్క్ చేసిన కదా, అది అది ఫస్ట్ కట్ చేసుకోవాలి. తర్వాత కర్వ్స్ మనం ఎట్లా అయితే డ్రా చేసినామో అదే విధంగా అయితే కట్ చేస్తూ నెక్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, చాలా జాగ్రత్తగా కట్ చేయాలన్నమాట. మనం పిన్స్ పెట్టుకోవడం కూడా బెటరే అనమాట. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే ఏం కాదు, కానీ పిన్స్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది పేపర్ కదా, అటు ఇటు జరిగిపోతుంది, ఒకటి చినిగిపోతుంది కట్ చేయడానికి. కర్వ్స్ అయితే ఎంత నీట్గా కట్ చేస్తే మనకు ఫినిషింగ్ అనేది అంత నీట్గా అయితే వస్తుంది. చూడండి, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పేపర్ కాబట్టి చినిగిపోతుంది అనమాట, ఫ్యూజింగ్ పేపర్ కాబట్టి. ఒక చిన్న సీజర్తోనైతే ఇంకా చాలా నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పైన హాఫ్ ఇంచ్ అనేది ఆ పైన అట్లాగే ఉంచేసేయాలన్నమాట, మొత్తం కట్ చేయకుండా నెక్ జరిగిపోకుండా ఉంటుంది అనమాట. మనకు నెక్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికైతే నేను ఆ పైన హాఫ్ ఇంచ్ అయితే వదిలేసిన అనమాట. ఇప్పుడు ఈ నెక్ కటింగ్ అయిపోయిన తర్వాత కూడా మనకు ఒక వన్ ఇంచ్ గ్యాప్తోనైతే ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇది ఎందుకు ఇట్లా చేయాలి అంటే మనకు నెక్ గ్రిప్ కోసం అనమాట. ఎంత వెడల్పు కావాలి అనుకుంటే అంత అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఒక వన్ ఇంచ్ గ్యాప్తోనైతే కట్ చేసినాను. ఇలా వచ్చింది ఫైనల్గా అయితే. చూడండి, ఈ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత పైన ఒక కట్టు కింద ఒక కట్టు కనిపిస్తుంది చూడండి ఫ్యూజింగ్ పేపర్కి. అది బ్లౌజ్కి సమానంగా పెడుతూ మధ్యలో మిడిల్లో పెడుతూ ఇట్లా పిన్స్ అయితే పెట్టేసుకోవాలి, పిన్స్ పెట్టేసుకోవాలి. ఇంకా అప్పుడు మనకు నెక్ అనేది జరగకుండా ఉంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే పిన్స్ అన్ని రౌండ్గా నెక్ చుట్టూ పెట్టేసుకోవాలి. ఇది రాని వాళ్ళకి మాత్రమే.
ఇంకా ఇది వచ్చేసి మనం నెక్ కట్ చేయగా మిగిలిన ఫ్యూజింగ్ పేపర్ అనమాట. ఒక వన్ ఇంచ్ గ్యాప్తోని వేస్ట్ చేయకుండా ఇట్లా ఒక లైన్ అయితే డ్రా చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇది మనకు హ్యాండ్స్కి అయితే యూజ్ అవుతుంది, వేస్ట్ కాకుండా. దీన్ని హాఫ్ హాఫ్ చేస్తూ మళ్ళీ మనం కర్వ్స్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే ఫస్ట్ ఎక్కడైతే ఫోల్డ్ చేస్తామో అక్కడ డ్రా చేసుకోవాలి, కరెక్ట్గా వస్తుంది అనమాట.
సేమ్ అదే విధంగా సమానంగా గీస్తూ ఇట్లా డ్రా చేసుకోవాలి. అండ్ ఇదేమో ఖర్చు కోసం అనమాట. మనకు వెడల్పు ఎంత గ్రిప్ కావాలి అనుకుంటే అంత అయితే కట్ చేసుకోవాలి. సేమ్ నెక్ కట్ చేసినట్టుగా మనం కర్వ్స్ అయితే నీట్గా కట్ చేసుకోవాలి. సేమ్ అదేవిధంగా కొంచెం పొడవు చిన్నగున్నా ఏం పర్వాలేదు, మనకు చంక కింది భాగానికి రాకపోయినా పర్వాలేదు అనమాట. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత లావుగా అనిపిస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్కి చేస్తున్నాను చూడండి. కర్వ్స్ అయితే సెవెన్ ఇంచెస్ డీప్ వచ్చేసి అండ్ పైన వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్ అయితే డ్రా చేస్తున్నాను. ఈ విధంగా మనం బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఇట్లా మనం మెజర్మెంట్స్తో చేస్తే ఏంటి అంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా మనము ఊరికే దాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవడం కానీ అలాంటివి ఏమి ఉండవన్నమాట. ఇప్పుడు దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తోనైతే ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోవాలి చూడండి. ఈ సైడ్కు మార్క్ చేసే లైన్ వచ్చేసి సేమ్ బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి సేమ్ డిస్టెన్స్ అయితే ఉండాలి. ఎందుకంటే కర్వ్స్ అనేది ఎక్కువ తక్కువ అయిపోతాయి. ఫస్ట్ ఫ్రంట్ నెక్కి గీసేటప్పుడు అయితే ఈ మిడిల్లో డ్రా చేసుకోవాలన్నమాట. దీన్ని బేస్ చేసుకొని మనం ఇటువైపు అటువైపు మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే కరెక్ట్గా వస్తుంది. అక్కడ మూల అనేది ఇట్లా షార్ప్గా రాకూడదు, ఎందుకంటే వెడల్పు అయిపోతుంది నెక్ వచ్చేసి. చూడండి ఇటువైపు వచ్చేసి ఒక కర్వ్ వచ్చింది అండ్ ఒక నేను స్ట్రైట్ లైన్ అయితే గీసిన అనమాట. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా అయితే గీయాలి. మనకు పైన షోల్డర్ పైన కూడా స్టిచ్చింగ్ చేసుకోవడానికి సేమ్ రావాలన్నమాట. సేమ్ అదే విధంగా రావాలి, ఎందుకంటే రెండు బ్యాక్ అండ్ ఫ్రంట్ జాయింట్ కావాలన్నమాట. దీనికి కూడా పైన ఒక హాఫ్ ఇంచుతోని లైన్ గీసుకోవాలి చూడండి. మొత్తం నెక్ అంతా ఓపెన్ కాకుండా ఇట్లా ఒక లైన్ గీసుకోవాలి. ఇంకా ఇది కూడా సేమ్ అదే విధంగా బ్యాక్ అండ్ హ్యాండ్స్కి ఎట్లా అయితే కర్వ్స్ కట్ చేసినామో సేమ్ అదే విధంగా ఫ్రంట్ నెక్ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. నీట్గా కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ పైన జాగ్రత్తగా కట్ చేయాలి, ఇది అనేది ఖచ్చితంగా ఉండాలి పైన జాయింట్ అనేది, ఎందుకంటే గ్రిప్ కోసం అనమాట. కొంతమంది తెలియని వాళ్ళకు మనకు నెక్ అనేది బ్రాడ్గా అవ్వకుండా అనమాట అది. ఇంకా మనము గ్రిప్ కోసం ఎంత కావాలి అనేది క్లాత్ అంతా ఉంచేసుకొని ఇట్లా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్కి ఓపెన్ ఫ్రంట్ ఉంది కాబట్టి ఇది రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనం ఇట్లా పెడితే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ హ్యాండ్స్ కానీ మనకు ఫ్యూజింగ్ పేపర్కి ఒకవైపు వచ్చేసి షైనింగ్ ఉంటుంది అనమాట. ఆ షైనింగ్ని మనం క్లాత్ పైన పెట్టేసి ఇట్లా స్టిక్ చేస్తూ ఐరన్ చేయాలన్నమాట. ఐరన్ చేస్తే ఆటోమేటిక్గా స్టిక్ అయిపోతుంది అదే. ఇంకా మనకు నెక్ అనేది ఎక్కడ జరగకుండా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది చూడండి.
చూడండి, ఈ విధంగా స్టిక్ అయిపోతుంది. అండ్ హ్యాండ్స్కి కూడా సేమ్ అదే విధంగా మిడిల్ పార్ట్కి ఒక కట్ అనేది పెట్టుకొని మనము ఎక్కడైతే వస్తుందో అది దాన్ని బేస్ చేసుకుంటూ స్టిక్ చేయాలన్నమాట. ఇంకా ఇట్లా స్టిక్ చేస్తే మనకు నెక్కి క్లాత్ వేరే సపరేట్గా వేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే స్టిక్ చేయాలి. అండ్ ఫ్రంట్ పార్ట్కి కూడా సేమ్ టూ పార్ట్స్ ఉన్నాయి కాబట్టి హాఫ్ హాఫ్ పార్ట్కి అయితే ఇట్లా ఐరన్ చేసుకోవాలి. రెండు పార్ట్స్కి అయితే ఇట్లా రెండిటికి ఫినిషింగ్ నీట్గా వచ్చేటట్టుగా ఐరన్ చేసుకోవాలి. ఎక్కువ వేడి పెడితే కూడా క్లాత్ కాలిపోతుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ పైన మనము లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసినాను కదా నేను ఫ్యూజింగ్ పేపర్ వచ్చేసి. ఇప్పుడు దీన్ని అయితే మనం కరెక్ట్గా బ్యాక్ సైడ్ అయితే సెట్ చేసుకొని సేమ్ పిన్స్ అయితే ఫిక్స్ చేసుకోవాలన్నమాట. మనకు క్లాత్ అనేది జరగకుండా అయితే ఉంటుంది. చూడండి, నెక్ చుట్టూ చేసుకోవాలి. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే అవసరం లేదు, కాకపోతే ఎంతైనా మనం చేసుకుంటే మనకు కర్వ్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయి. ఫస్ట్ స్ట్రైట్ కుట్ అయితే ఇట్లా వేసుకోండి, నెక్ చుట్టూ రౌండ్గా కొంచెం దూరం నుంచి ఇట్లా వేసుకుంటే మన క్లాత్ అనేది కూడా కర్వ్స్ తిప్పేటప్పుడు జరగకుండా అయితే ఉంటుంది అనమాట. చూడండి, కొంచెం దూరం నుంచి వేసుకోవాలి ఈ స్టిచ్చింగ్ వచ్చేసి. ఇప్పుడు సేమ్ మనం కర్వ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. ఈ కర్వ్స్ దగ్గర ఈ షార్ప్గా ఉంది కదా లోపలికి, అక్కడ నీడిల్ అనేది దించాలన్నమాట. నీడిల్ దించిన తర్వాతనే మనకు షేప్ అనేది తిప్పుకుంటూ వెళ్తే కరెక్ట్గా వస్తుంది షేప్. లేదంటే మనకు కొంచెం అటు ఇటు అయితే అవుతుంది అనమాట. మనం థ్రెడ్ కట్ చేసిన మనము క్లాత్ కట్ చేసినప్పుడు కూడా థ్రెడ్ కట్ అవుతుంది. అందుకని కరెక్ట్గా వచ్చేటట్టుగా నీడిల్ మధ్యలో దించి జరపాలన్నమాట టెన్షన్ని. చూడండి, ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనము రివర్స్ తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఈ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఫాస్ట్ మోషన్లో అయితే పెట్టినానండి. కొంచెం నిదానంగా మెల్లిగా చేయాలి, ఎందుకంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఫ్యూజింగ్ పేపర్ ఎంతవరకు అయితే వేసినామో అక్కడి నుంచే స్టిచ్చింగ్ వేసుకోవాలన్నమాట. దానిపైనుంచి కానీ ఇవతల సైడ్ నుంచి కానీ కుట్టు అయితే వేసుకోకుండా అట్లా స్టిచ్చింగ్ చేస్తూ వెళ్ళాలి. ఎందుకంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, మనకు కరెక్ట్ కర్వ్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ ఇంచ్ వదులుకుంటూ ఇట్లా మనము షేప్ ఎట్లా ఉందో నెక్ షేప్ కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత అన్ని కట్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఏంటి అంటే ఈ ఫ్యూజింగ్ పేపర్ మీద ఎందుకు స్టిచ్చింగ్ చేస్తున్నాను అంటే, మనం ఒకవేళ వాష్ చేసినా కానీ బ్లౌజ్ వాష్ చేసినా కానీ అది జరగకుండా ముద్దలు ముద్దలు కాకుండా అనేసి అట్లా ఒక స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట.
చూడండి, బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇట్లా కట్స్ పెట్టుకోవాలన్నమాట. ఎక్కడెక్కడైతే షార్ప్గా ఉందో అట్లా తిరిగేటట్టుగా, మనకు ఫ్రీగా తిరిగేటట్టుగా నెక్ చుట్టూ కట్స్ పెట్టుకోవాలి. ఇట్లా కొంచెం జాగ్రత్తగా పెట్టాలి. మనం వేసిన స్టిచ్చింగ్ కట్ కాకుండా అయితే జాగ్రత్తగా అయితే స్టిచ్ కట్స్ పెట్టాలి. కట్స్ పెట్టిన తర్వాత ఇట్లా మెల్ నెమ్మదిగా రివర్స్ అయితే తీయాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే రివర్స్లో తీయాలి. Back, front neck and hands కూడా సేమ్ అదే విధంగా అయితే రివర్స్లో తీయాలి. అండ్ ఫ్రంట్ నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ అయింది. సేమ్ అదే విధంగా ఫ్రంట్ నెక్ అండ్ హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఎందుకంటే అన్నీ చూపిస్తే ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది వీడియోది, అందుకనే నేను స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. కాకపోతే ఈ కర్వ్స్ ఉన్నాయి కదా, ఈ కర్వ్స్ పై పైన నేను సన్నగా ఒక కుట్ట అయితే వేసినానండి.
ఈ కుట్టేయడం వల్ల మనకు ఇట్లా కర్వ్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయి, అదొకటి. మళ్ళీ మనము ఈ మధ్యలో ఈ షార్ప్లో ఉంది కదా, అది కూడా కొంచెం మనం వేసుకున్నా కానీ చిరగకుండా, ఉతికినప్పుడు కానీ చిరగకుండా ఉంటుంది అనేసి నేను పైనుంచి అయితే ఒక స్టిచ్చింగ్ వేస్తున్నాను అనమాట. మనకు లోపల ఫ్యూజింగ్ పేపర్ కూడా కదలకుండా అయితే ఉంటుంది అనమాట. అట్లా వేయడం వల్ల స్టిఫ్నెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది, డిజైన్ అనేది క్లారిటీగా కనిపిస్తుంది. చూడండి, hands, front neck and back neck కూడా కంప్లీట్ అయిపోయింది. ఎంత నీట్గా ఉందో చూడండి. పైనుంచి ఒక స్టిచ్చింగ్ అయితే వేసినాను అనమాట. ఇంకా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్గా ఫినిషింగ్ అయితే ఇది.